రాణిలో ఉన్న సుగుణాలు ఈరోజు మనము వినబోతున్నాం. షేబ దేశపు రాణిలో ఉన్న సుగుణాలు ఒక నాలుగు సుగుణాలు మీతో చెప్పబోతున్నాను. సుగుణాలు అంటే మంచివి, మంచి విషయాలు అని దాని అర్థం. ఈ రాణిలో ఉన్న క్వాలిటీ ఏమిటి, ఈ రాణిలో ఉన్న లక్షణాలు ఏమిటి, ఈ రాణి గురించి ఎవరు చెప్పారు, ఎక్కడిది ఈ రాణి, ఎక్కడికి వచ్చింది, ఈమె వల్ల మనం ఏమన్నా మంచి విషయాలు నేర్చుకోవచ్చా, ఈమె వల్ల మనకు ఏమన్నా ఉపయోగం ఉందా, ఈమె వల్ల మనకేమన్నా లాభం కనిపిస్తుందా, ఈమె వల్ల మనకేమన్నా ప్రయోజనం కనిపిస్తాయా, ఇవన్నీ కూడా మనము నేర్చుకోబోతున్నాం. దయచేసి మనము కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు మాత్రమే నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ బలపరచునుగాక. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్ చెప్పండి. బైబిల్లోకి వెళ్ళిపోదాం. పన్నెండో అధ్యాయం మత్తయి సువార్త నలభై రెండో వచనం. పన్నెండో అధ్యాయము మత్తయి సువార్త నలభై రెండో వచనం. ఒక వచనం చదువుతాం మనం, దయచేసి గమనించండి.
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి
విమర్శ సమయమందు దక్షిణ దేశపు రాణి
ఈ తరము వారితో నిలువబడి
ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేయును.
వారి మీద నేర స్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు
ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను.
భూమ్యంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడో. చిన్న ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, చదివిన మాటలు మీవి. ఈ మాటల ద్వారా మా జీవితాల్లో ఆశీర్వాదం వస్తుందని మేము నమ్ముతున్నాం. చక్కగా మా అందరికీ నాయన ఈ మాటలు అర్థమైన రీతిగా వివరించండి. ఆ రాణి ఎవరో, ఎందుకు వచ్చిందో, ఆమె వల్ల ప్రయోజనం ఏమిటో, ఆమె నేర్చుకున్న పాఠాలేమిటో, ఈరోజు మాకేమైనా ఉపయోగం ఉందన్న విషయాలు మేము చూడబోతున్నాం. దయచేసి నీ ఆత్మ ప్రేరేపణ ద్వారా, నీ పరిశుద్ధాత్మ ద్వారా నీ నడిపింపు దయచేయమని, మా అందరినీ నీ వాక్కు ద్వారా బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం, కూర్చుందాం, సరిగా కూర్చుందాం, చక్కగా విందాం. దయచేసి తల పైకెత్తండి. ఈ పన్నెండో అధ్యాయము మత్తయి సువార్త నలభై రెండో వచనంలో, ఇది ఎవరో చెప్పిన మాటలు కాదు. అపోస్తలుడైన పౌలు గారో, పేతురు గారో, యోహాను గారో, ఫిలిప్పు గారో ఎవరో మాట్లాడిన మాటలైతే కానే కాదో, ఇవి స్వయానా ప్రభు అయిన క్రీస్తు ప్రభు అయిన క్రీస్తు మాట్లాడిన మాటలు ఇవి.
ఒక రోజు రాబోతుంది, ఒక రోజు రాబోతుంది, తీర్పు జరగబోతుంది, విమర్శించుకునే సమయము రాబోతుంది, ఒకరిని ఒకరు పరీక్షించుకునే రోజు కూడా రాబోతుంది. ఆ రోజు వచ్చినప్పుడు ఆ విమర్శించే సమయంలో దక్షిణపు దేశపు రా రాణి షబా దేశపు రాణి అని రాయబడింది. ఆ షబా అనగా అర్థం చెప్తాను ప్రియులరా. ఆ రాణి ఈ తరము వారు అనగా మనల్నే మనల్నే బహుశా ఒక క్రైస్తవులను ఒక ప్రశ్న వేయబోతుంది, అడగబోతుంది. మిమ్మల్ని ఏం అడగబోతుందో అది కూడా మీతో పంచుకుంటాను. ఒక అన్యురాలి విడ ఎక్కడి నుంచో వచ్చింది. ఈమె విమర్శ సమయమందు మనల్ని తీర్పులో నిలబెట్టి ప్రశ్నించబోతుందట. అదేనా ఉంది? మరలా చదువమ్మ మాటలు, పన్నెండో అధ్యాయం నలభై రెండో వచనం.
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఏ తరము ఈ తరము క్రైస్తవులతో నిలబడి వారి మీద ఒక నేరాన్ని మోపబోతుంది.
వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమ్యంతముల నుండి వచ్చెను.
ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడో ఆయనే ప్రభు అయిన యేసు. ఏమి నేరం మోపబోతుంది? మనల్ని ఒక ప్రశ్న అడగబోతుంది. ఏమిటి ఆ ప్రశ్న? మన మీద ఒక నేరస్థాపన చేయబోతుంది. ఏమిటి ఆ నేరస్థాపన? ఎందుకు ఆమె మనల్ని అడగాలి? ఇవన్నీ కూడా మీకు గుప్తంగానే మాట్లాడబోతున్నాను. చక్కగా వింటే అర్థమవుతుంది. మీరు చక్కగా వినాలి. దయచేసి తిరగటానికి అస్సలు వీల్లేదు. నా వైపు చూస్తే ఈ మాటలు మీకు చక్కగా అర్థమవుతాయి. ఈ ఈమె గురించి ఎక్కడ రాయబడి ఉంటుంది? మొదటి రాజుల గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనం నుంచి మనకు కొన్ని వచనాలు అక్కడ కనిపిస్తాయి. ఈ రాణి గురించి మనకు కనిపిస్తుంది. ప్రియులారా, అవన్నీ చదవద్దులే, ఆ అధ్యాయంలో నేను చదివిస్తాను వీలైన మటుకు. ఆ అధ్యాయంలో నుంచే నాలుగు విషయాలు, నాలుగు సుగుణాలు ఆమెలో నుంచి మనము తీసుకోబోతున్నాం. ఎవరు ఈ రాణి అంటే దక్షిణ దేశపు రాణి, షబా దేశపు రాణి. ఈమె పేరుందా బైబిల్లో? ఈమె పేరైతే కొంతమంది పేర్లు ఎందుకు మరుగుపరచబడ్డాయి బైబిల్లో, కొంతమంది పేర్లు రాయబడలేదు, పరిశుద్ధాత్మకు ఎందుకు ఇష్టపడలేదు. వారిలో లోతు భార్య పేరు ఏమన్నా తెలుసా మీకు? లోతు భార్య పేరు తెలుసా? అలాగనే ఆ నోవాహు భార్య పేరు తెలుసా? కొంతమంది పేర్లు ఎందుకో దేవుడు మరి అలా మరుగుపరిచాడు, మనకైతే దాని భావం అర్థం కాదు. ప్రియులారా, మరి ఈమె పేరు కూడా రాయబడలేదు. షబా అంటే ఆమె పేరు కాదు. ఎవరి పేరు? దేశం పేరు. ఎవరి పేరు? షబా అనగా ఆ దేశం పేరు, ఆ దేశం పేరు. ఇది అరేబియా అరేబియా వైరల్ అనగా దక్షిణ దిక్కున ఉన్న దేశముని అక్కడ నేను చూశాను ప్రియులారా. అంతేకాదు, షబ అంటే అర్థము ప్రమాణము. షబ అంటే అర్థము, షబ అనగా ప్రమాణము. ఏమో పేరు బైబిల్ పండితులు కొంతమంది ఆరా తీసి చరిత్రకి వెళ్ళి తీసినట్లయితే ఏం పేరు రాసి పెట్టాను, బల్కిష్, బల్కిష్ అనే పేరై ఉండవచ్చు అన్నారు. కానీ కన్ఫామ్ కాదు. అర్థమవుతుందా? ఈ పేరు కన్ఫామ్ అని వాళ్ళు చేయలేదు. కానీ ఇప్పుడు సిలువలో ఇద్దరు దొంగలు కనిపిస్తారు, వారి పేర్లు కూడా వెలుగు తీశారు. తెలుసా మీకు? వాళ్ళ పేర్లు కూడా పలానా పలానా అని తీశారు. బైబిల్లో లేదు. చరిత్రకు వెళ్ళి బైబిల్ పండితులు ఆ చరిత్రను పరిశీలించినప్పుడు వాళ్ళ పేర్లు కూడా కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇంతకు షబా అనగా అర్థం చెప్పండి, ప్రమాణము. షబా అంటే ఆమె పేరు, ఆమె పేరు కానే కాదు. వింటున్నారా? వింటున్నారా? షబా అనగా దేశం పేరు. ఈమె పేరు బల్కీష్ అనే పేరు అయి ఉండవచ్చు, కన్ఫామ్గా చెప్పలేం. ఈవిడ ఈవిడ ఒక తరము అనగా ఈ తరము వారైన క్రైస్తవుల మీద, దేవుణ్ణి నమ్ముకున్న వారి మీద నేరాన్ని మోపబోతుంది, నేరస్థాపన చేయబోతుంది. ఈవిడ మనల్ని ప్రశ్నించబోతుంది, విశ్వాసులను ఒక ప్రశ్న వేయబోతుంది, నేరం మోపబోతుంది. ఏంటి మీరు ఇలా ఉన్నారు? ఎందుకు ఇలా ఉన్నారు? మీరు క్రైస్తవులు అయ్యుండి ఇలా చేస్తున్నారేంటి? మీరు దేవుని నమ్ముకున్న వారై ఉండి ఇలా మాట్లాడుతున్నారేంటి? మీరు ప్రభువులో ఉండి ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నారేమిటి అన్నట్టుగా ఉంటాయి ఆ మాటలు. అంటే విమర్శ సమయంలో నేరస్థాపన అంటే నేరాలు మోపేది ఎవరంటే వాస్తవానికి అపవాది. ఎవరు? అపవాది. ప్రకటన గ్రంథములో కనిపిస్తాడు. వాడు వెళ్ళి మన మీద లేనిపోనివన్నీ నేరాలు మోపుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి, ఆ ఇంటికి ఇంటికి తిరిగి నేరాలు మోపుతున్న వారు ఎవరు? మీరే చెప్పండి. అపవాది సంబంధులు. వాళ్ళ మీద వీళ్ళ మీద సాడీలు చెప్పేది ఎవరు? వాడి మీద ఈవిడ మీద సాడీలు చెప్పేది ఎవరు? అపవాదికి సంబంధించిన వాళ్ళు. ఒక నిజమైన క్రైస్తవుడు ఒకవేళ పొరపాటు జరిగినా చూసినా కూడా మనసులో పట్టుకుంటాడు, ప్రార్థన చేస్తాడు. ఒక్కడే ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, ఒక్కతే ఉన్నప్పుడు వెళ్ళి అమ్మా నువ్వు ఇలా చేస్తున్నావేమిటని మాట్లాడి బుద్ధి చెప్పి వస్తాడే కానీ పది మందిలో మాట్లాడు. వినండి. సరే, మొత్తానికి ఒక నేరస్థాపన అనగా ఎదుటివారిని వేలెత్తి చూపించే ముందు ఒక సామెత ఉంది, ముందు నీది నువ్వు ఏమంటారు, యేసు ప్రభు అన్నాడు, నీ కంట్లో దూలాన్ని పెట్టుకొని ఎదురు ఎదుటివారి కంట్లో నలుచుని తీయటానికి ప్రయత్నము చేయొద్దు అంటాడు. అర్థమైందా మీకు? ఎదుటివారి మీద నేరం మోపాలన్నా, ఎదుటివారిని వేలెత్తి చూపించాలన్నా ఆ ఏలెత్తి చూపించేవాడు ఎలా ఉండాలి మీరే చెప్పండి. వేలెత్తి చూపించే ఆవిడ ఎలా ఉండాలి? ఆమె సక్రమంగా ఉంటే, ఆయన సక్రమంగా ఉంటే, నానా ఇది తప్పురా అని చెప్తే ఆ కొడుకు ఆ కూతురు వింటారు. ఆ పంచాయతీలో ఆ పెద్ద మనుషుల్లో ఆ పెద్ద మనిషి మంచివాడైతే ఆ పెద్దలు ఇచ్చినటువంటి ఆ ఆ సమాచారాన్ని పాటిస్తారు. వాళ్ళు సరిలేనప్పుడు పోవయ్యా ముందు నీది నువ్వు చూసుకో అని మాట్లాడతారు. ఇవన్నీ లోక సంబంధమైన విషయాలు మనకు బాగా తెలుసు. ఉదాహరణ, ఒక వ్యభిచారమందు పట్టబడిన అమ్మాయిని తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర నిలబెట్టారు. ఏమ్మా అవునా? వ్యభిచారమందు పట్టబడినటువంటి అమ్మాయిని పట్టుబడితే రాళ్లతో కొట్టి చంపేయాలి. ఇది ధర్మశాస్త్రము, మోషే ధర్మశాస్త్రము. అలాగనే యేసు ప్రభు కాలంలో, ఆయన జీవించిన కాలంలో ఒక అమ్మాయిని తెచ్చి ఆయన ముందు నిలబెట్టి, బోధకుడా, ఈ అమ్మాయి వ్యభిచారమందు చేస్తూ ఉన్నప్పుడు పట్టబడింది, మరి మోషే ధర్మశాస్త్రం చెప్తుంది రాళ్లతో కొట్టి చంపేయమని, నువ్వేమంటావు? ఆయన ఆయన మీద నేరం మోపాలని ఎనిమిదో అధ్యాయం యోహాను సువార్తలో ఈ మాటలన్నీ ఉంటాయి. ఆయన మీద నేరం మోపాలని కొంతమంది బోధకులు, కొంతమంది పరిసయ్యులు, శాస్త్రులు, మత మత బోధకులు వీళ్ళందరూ కూడా కనిపిస్తారు అక్కడ. యేసు ప్రభును పట్టుకోవాలనే ప్రశ్నతో వచ్చారు. అది తర్వాత సబ్జెక్టు, అది వేరు. కానీ యేసు ప్రభు కిందకు వంగి నేల మీద రాయటం మొదలుపెట్టాడు. ఏమని? మీలో ఎవడైనా పాపం చేయకుండా ఉంటే, మీలో ఎవడైనా తప్పు చేయకుండా ఉంటే, మీలో ఎవడైనా పొరపాటు లేనివాడు ఉంటే, అర్థమైందా? ముందుగా ముందుగా ఒక రాయిస్తారండి, ఏం పోయింది? ఎప్పుడైతే ఈ మాట అన్నాడో, రాశాడో, ఆ మాట చదువుకున్న వారు, ఆ మాట విన్నవారందరూ కూడా చేతబట్టుకున్న రాళ్ళు అక్కడే పడేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అర్థమైందా మీకు? ఎదుటి వాడిని ప్రశ్నించే ముందు మనల్ని మనం ఒకసారి విమర్శించుకోవాలి, పరీక్షించుకోవాలి. బల్లాలో చేవేసేటప్పుడు అపోస్తలుడైన పౌలు అంటాడు, మనల్ని మనం విమర్శించుకున్న ఎడల, మనల్ని మనం పరీక్షించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము అంటాడు. పరీక్షించుకోవాలి. దావీదు అంటాడు, దేవా నాయందు నాయందు ఏమైనా నీకు ఆయాసకరమైన జీవితం ఉందేమో అన్నాడా లేదా? ఏమ్మా అన్నాడా లేదా? ఒకసారి పరీక్షించు, పరిశోధించు. షేబ దేశపు రాణి ఎంత దూరం నుంచి వచ్చిందో తెలుసా మీకు? చెప్తాను నేను. ప్రియులారా, ఇలాంటి ఒక అన్యురాలు మన మీద నేరం మోపటం ఏమిటి? మనల్ని ప్రశ్నించటం ఏమిటి? మనల్ని అడగటం ఏమిటి? ఈమెకి ఏ అర్హత ఉంది? ఏ హక్కు ఉంది?
ఉదాహరణకు మన మరి తల్లైన అవ్వమ్మ, ఆమెగా మొదటి తల్లి, ఆమెగా ఆదాం మొదటి మరి చక్కగా దేవుడు అమర్చినటువంటి భార్య. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటైన సహాయంగా ఆదాముకు ఏర్పాటు చేసింది అవ్వమ్మను. ఆమె ఒక ప్రశ్న వేస్తే మనం సమాధానం చెప్పాలి. ఆమె మనల్ని నిలదీయొచ్చు, ఎందుకంటే మన జనని కాబట్టి, మన తల్లి కాబట్టి. ఆమె అడిగితే చెప్పాలి మనము. అలాగనే అబ్రహాం భార్య అయిన శారా ఒక మాట అడిగితే మనం చెప్పొచ్చు, ఆమెకు సమాధానం చెప్పే అవకాశం ఉంది, ఆమె అడగొచ్చు కూడా. ప్రియులారా, అలాగనే హన్నా ఉంది, మంచి ప్రార్థనా పరురాలు కాబట్టి దేవుని మందిరంలోకి వెళ్ళి గోజాడి ఒక అద్భుతమైన కొడుకును పెంచింది, కన్నది, పెంచింది, సక్రమైన మార్గంలో ఆ కొడుకును మనకు అందించింది, సమూయేలైన భక్తుణ్ణి. ఆమె ఒకవేళ మనల్ని నిలదీస్తే మీరు ఇలా ఉన్నారంటే ఆమెకు మనం చెప్పొచ్చు. యేసు ప్రభు తల్లైన మరియ ఉంది, ఆమె సృష్టికర్తను గర్భాన్ని కన్నది కాబట్టి ఆమె ప్రశ్నిస్తే మనం సమాధానం చెప్పాలి. పిల్లరా, కొంతమందిని నేను రాసి పెట్టుకున్నాను ఇక్కడ. ఇప్పుడు గొప్ప నాయకుడు మోషే తల్లుంది, ఆమె నిలదీయొచ్చు. ఒక మంచి కొడుకును మనకు అందజేసింది కాబట్టి, దేశానికి ఒక ప్రజలకు నాయకుడిగా అందించింది కాబట్టి. ఈవిడెవరండి మనల్ని అడగటానికి? ఈవిడలో ఏ అర్హత ఉంది, ఏ యోగ్యత ఉంది? ఒక అన్యురాలు వచ్చి మన మీద నేరం మోపుతుందట. ఆమె నేరస్థాపన మీ మీద చేయనని ప్రభు అయిన యేసు చెప్పాడు. ఏముందని, ఈమెకు అర్హత ఎక్కడి నుంచి వచ్చింది, ఏముంది అని మనం చూసినట్లయితే ఆమెకున్న అర్హతలేమిటో, ఆమెకున్న సుగుణాలేమిటో, ఆమెకున్న మంచి లక్షణాలు ఏమిటో, ఆమె మనల్ని ఎందుకు నిలదీయబోతుందో ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీతో పంచుకుంటాను. దేవునికి స్తోత్రము కలుగును గాక.